మెగా ఫ్యామిలీకి నందమూరి కుటుంబానికి మధ్య ఉండే కోల్డ్ వార్ గురించి అందరికీ తెలిసిందే. అయితే రామ్ చరణ్ ఉపాసన దంపతులకు కవలలు పుట్టడంతో నందమూరి బాలకృష్ణ ప్రత్యేకంగా బహుమతిని పంపారట. ఈ మేరకు నెట్టింట్లో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. బాలయ్య సోషల్ మీడియా వేదికలో ఎక్కువగా యాక్టివ్ గా ఉండరన్న సంగతి తెలిసిందే. టాలీవుడ్ సెలబ్రిటీలంతా కూడా రామ్ చరణ్ ఉపాసనలకు ప్రత్యేకంగా విషెస్ తెలిపారు. అయితే బాలయ్య మాత్రం తాజాగా రామ్ చరణ్ ఉపాసనలకు ప్రత్యేకంగా బహుమతుల్ని అందించినట్టుగా తెలుస్తోంది. స్పెషల్ గా నోట్ పంపుతూ వెంకటేశ్వర స్వామి విగ్రహం, లడ్డు ప్రసాదం, కొన్ని బొమ్మల్ని పంపించినట్టుగా తెలుస్తోంది. ఇక బాలయ్యకి రామ్ చరణ్ కి మధ్య అన్స్టాపబుల్ బంధం బాగానే బలపడినట్టు కనిపిస్తోంది. అన్స్టాపబుల్ ఎపిసోడ్ లో ఈ ఇద్దరు కలిసి చేసిన అల్లరి, పంచుకున్న మెమొరీస్, పెట్టుకున్న ముచ్చట్లు బాగానే వైరల్ అయ్యాయి. ఇక ఆ ఎపిసోడ్ లోనే క్లీంకారా గురించి చాలా విషయాల్ని రామ్ చరణ్ రివీల్ చేశారు. తనను నాన్న అనే క్లీంకారా ఎప్పుడు పిలుస్తుందో అప్పుడే రివీల్ చేస్తాను అని రామ్ చరణ్ చెప్పిన సంగతి తెలిసిందే. ఇక రామ్ చరణ్ ఇప్పుడు ముగ్గురు పిల్లల తండ్రిగా ఎదిగాడు. chiranjeeviకి ముగ్గురు బిడ్డలు, రామ్ చరణ్ కి కూడా ముగ్గురు పిల్లల తండ్రిగా మారాడు. మెగా కవలల రాకతో chiranjeevi ఆనందానికి అవధులు లేవన్న సంగతి తెలిసిందే. మెగా ఫ్యామిలీకి ఈ ఏడాది బాగానే కలిసి వచ్చేలా ఉంది. ఈ ఏడాది ప్రారంభంలోనే chiranjeevi మనశంకర వరప్రసాద్ గారు అంటూ ఇండస్ట్రీ హిట్ కొట్టేశారు. ఈ ఏడాదిలో పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ అని రాబోతున్నాడు. రామ్ చరణ్ పెద్ది చిత్రంతో అలరించబోతున్నాడు. మరోసారి chiranjeevi Vishwambhara అంటూ ఆడియన్స్ ముందుకు రానున్నాడు. ఇక మెగా ఇంట్లోకి కవలల రాకతో వరుస విజయాలు వస్తాయని ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.